గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, ఇప్పటికీ నిరుద్యోగులందరూ కూడా ఒక యాభై వేల మంది tgpsc ముట్టడికి తరలి రావడం జరిగింది. ఎక్కడ నుంచి ఎవరు కనిపించినా వాళ్ళని అరెస్టు చేసి విజయవంతంగా మీరు అనుకున్నది అయినట్టు జరిగిందని మీరు అనుకుంటున్నారేమో, కానీ కాలేదు. అసలైన ఉద్యమం ఈ రోజు ఈ రోజుతో నాంది పలకబోతా ఉంది.
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.
గ్రూప్ వన్ లో వన్ is to hundred కావచ్చు, గ్రూప్ టూ లో పోస్టులు పెంచడం, డేట్స్ ఎక్స్టెండ్ చేయడం, డిఎస్సిలో వాళ్ళకు సమయం ఇవ్వడం అనేది మూడే మూడు ఎజెండాలతో మేము ముందుకెళ్లడం జరుగుతూ ఉంది. ఈ ఒక్క రోజు మీరు ఆపడం జరిగిందేమో, కానీ రేపటి నుంచి చలో ఢిల్లీ ఉద్యమం నుంచి మొదలుకుంటే రాబోయే ఉద్యమం వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటాం.
ట్రైన్ బుక్ చేసుకొని పోతున్నాం.
మేము ఎలాంటి రాజకీయ పార్టీలకు లొంగలేదు, ఏ రాజకీయ పార్టీ ట్రాప్ లో మేము లేము.
కుమార్,
దయచేసి రాజకీయ రంగు పులిమి మా ఉద్యమాన్ని పక్కదోవ పట్టేయాలని చూస్తున్నటువంటి మీ ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నది ఒకటే ఒకటి, విద్యార్థులతో పెట్టుకోకండి సార్.
మేము అరెస్ట్ అయినాం కావాలని గోషామహల్ పోదామని. అవునవును,
మేము ఎంతో ఇష్టంతో ఊర్లకు పోయి ప్రచారం చేసి మిమ్మల్ని గెలిపించినటువంటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది.
ఏం కాదు, ఏం చేయని సాధ్యమైన రాత్రి తొమ్మిది అయినా ముట్టించుకొని రావాలి.
మీ రాజకీయ నాయకులు, మీ ఎమ్మెల్యేలు, మీ కార్యకర్తలతో మీరు ఈరోజు అధికారంలోకి రాలేదు.
ముట్టించుకున్నా ధర్మేంద్రు, కాకపోతే ఇంకా ఏ ఎందుకు గోషామహల్ పోతాం అన్నట్లు ఆడ ఇంకా ఫోన్ వస్తారేమో అని పోతున్నా.
కేవలం నిరుద్యోగుల వల్ల మాత్రమే మీరు అధికారంలోకి వచ్చిర్రు. ఈ ఒక్క అంశాన్ని మీరు న్యాయ నిపుణులతో, విద్యావేత్తలతో, ప్రొఫెసర్లు, మీ వెనకాల నిరుద్యోగుల కోటాలో ఎమ్మెల్సీలు అయిన వాళ్ళు, చైర్మన్లు అయిన వాళ్ళు, ఈరోజు ఎమ్మెల్సీలు ఆశించిన వాళ్ళతో మీరు సలహాలు సూచనలు తీసుకొని ఎవరి వల్ల మీరు అధికారంలోకి వచ్చిరో ఇవన్నీ కూడా మీరు పరిష్కరించాల్సి ఉంటుంది.
అండమాన్ లేకుండా ఈరోజు వస్తారేమో. రేపు ఢిల్లీకి బుక్ చేసిన ట్రైన్ ట్రైన్ టికెట్లు ఢిల్లీ పోదాం. ఐదు వందల మందికి ట్రైన్ టికెట్ బుక్ చేసినాం. ఇందాక మాట్లాడినా, బుక్ చేస్తామన్నారు.
ఖచ్చితంగా పరిష్కరించాలి. ఈ రోజుతో ఈ ఉద్యమం ఆగిపోదు.
ఓకేనా?